మీరు పెద్దన్నలాంటోరు, మీరు ఒక్క మాట చెప్పారంటే అంటూ ప్రధాని మోడీని ఓ విషయంలో రిక్వెస్ట్ చేశారు telangana cm revanth reddy. చాలా ఏళ్ల తర్వాత మోడీకి రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారిక స్వాగతం లభించింది. ఆదిలాబాద్లో అభివృద్ధి కార్యక్రమాల్లో మోడీతో పాటు సీఎం రేవంత్ కూడా పాల్గొన్నారు. ఒకే వేదికపై ఇద్దరూ మాట్లాడుకోవడం, వాళ్లేం మాట్లాడుతున్నారో చెవులు రిక్కించి గవర్నర్ తమిళిసై వినడం ఇవాల్టి హాట్ టాపిక్. అధికారిక కార్యక్రమం వరకు ఓకే, ఆ తర్వాత ఆదిలాబాద్ సభలో రేవంత్ ను మోడీ వేసుకోవడమే ఇక్కడ కొసమెరుపు. మహారాష్ట్రలోని నాగ్పూర్ నుంచి ఆదిలాబాద్ వచ్చిన ప్రధాని మోడీకి గవర్నర్ తమిళిసై, సీఎం రేవంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి స్వాగతం పలికారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో చాలా కాలంగా మోడీకి స్వాగతం చెప్పే అలవాటును మానేశారు కేసీఆర్. కానీ revanth reddy మాత్రం ప్రోటోకాల్ పాటించారు. ఆదిలాబాద్ సభలో ప్రధాని మోడీకి ఓవైపు గవర్నర్ తమిళిసై, మరోవైపు రేవంత్ కూర్చున్నారు. మోడీ రేవంత్ తరచూ మాట్లాడుకోవడంతో అసలేం మాట్లాడుకున్నారన్న చర్చ నడుస్తోంది. పార్టీ వేరైనా రాష్ట్ర అభివృద్ధికి ప్రధాని మోడీ సాయం కావాలన్న ధోరణి రేవంత్ లో కనిపిస్తోంది. ప్రధాని మోడీ రాకను 4 కోట్ల మంది ప్రజలు స్వాగతిస్తున్నారని అన్నారు cm revanth reddy. కేంద్రం రాష్ట్రం మధ్య మంచి సంబంధాలు ఉండాలి, గొడవలు పెట్టుకుంటే ఒరిగేదేమీ లేదన్నారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఆ తర్వాత అందరం కలిసి జనం కోసం పనిచేయాలి. అభివృద్ధిలో రాష్ట్రానికి మోడీ పెద్దన్నలాగా ఉన్నారని చెప్పారు రేవంత్. ఈ సభలో మోడీకి కొన్ని రిక్వెస్టులు పెట్టారు సీఎం. తెలంగాణలో గత ప్రభుత్వ నిర్ణయాలతో విద్యుత్ ఉత్పత్తిలో వెనుకబడ్డాం. విభజన చట్టంలో చెప్పినట్టుగా ఇంకో 2400 మెగావాట్ల పవర్ జనరేషన్ కు కేంద్రం బాకీ ఉందని గుర్తు చేశారు. తమ్మిడిహట్టి దగ్గర సాగునీరు ప్రాజెక్టు నిర్మాణానికి మహారాష్ట్ర నుంచి 1850 ఎకరాల భూమి ఇప్పించండి, మీరు ఒక్క మాట చెబితే మహారాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకుంటుంది అని ప్రధాని మోడీని రిక్వెస్ట్ చేశారు రేవంత్. అధికారిక కార్యక్రమం వరకు ఓకే. మోడీ రేవంత్ ఇద్దరు స్టేజ్ మీద బాగానే కనిపించారు. ఆ తర్వాత ప్రధాని మోడీ ఆదిలాబాద్ లో బీజేపీ మీటింగ్ లో మాట్లాడారు. అక్కడ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఓ రేంజ్ లో వేసుకున్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు కుంగింది. ఈ ప్రాజెక్టు విషయంలో బీఆర్ఎస్ తో కాంగ్రెస్ కుమ్మక్కవుతోంది. గతంలో మీరు తిన్నారు, ఇప్పుడు మేం తింటామన్నట్లుగా కాంగ్రెస్ పరిస్థితి ఉందని మోడీ సెటైర్లు వేశారు. బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చినా పాలనలో ఎలాంటి మార్పు లేదు అంటూ revanth reddy సర్కార్పై విమర్శలు చేశారు ప్రధాని మోడీ. తాను మాత్రం ప్రతిక్షణం ప్రజల కోసమే పనిచేస్తానని, నా ఇంటిని వదిలిపెట్టి ఓ లక్ష్యం కోసం బయలుదేరా అన్నారు మోదీ. అభివృద్ధిలో కలిసి పనిచేద్దామంటూనే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ మీద విమర్శలు మాత్రం మానలేదు మోడీ.